పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ ఇరవై ఆరవ ఏడవ తారీఖు బుధవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము దర్శన గ్రంథం పదిహేనో అధ్యాయం ఒకటో వచనం నుండి నాలుగో వచనం వరకు, లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పన్నెండో వచనం నుండి పంతొమ్మిదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని చదువుకొని భక్తితో ధ్యానించుదాం. ఇవి అన్నీ సంభవింపక పూర్వం వారు మిమ్ము పట్టి ప్రార్థనా మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. నా నిమి నామం నిమిత్తం రాజు యొద్దకును అధిపతుల యొద్దకును మిమ్ము తీసుకొని పోవుదురు. ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయం. మీరు అచ్చట చెప్పవలసిన దానిని గూర్చి కలవరపడకుడు. విరోధి మీకు ఎదురాడుటకు, మిమ్ములను ఖండించుటకు వీలు కాని వాక్కును వివేకమును ప్రసాదింతును. తల్లిదండ్రులు, సోదరులు, బంధువులు, మిత్రులు కూడా మిమ్మును పట్టి ఇచ్చెదరు. మీలో కొంతమందిని చంపెదరు. నా నామము నిమిత్తము మిమ్ములను అందరూ ద్వేషింతురు. కానీ మీ తల వెంట్రుక కూడా ఊడదు. మీ సహనము వలన మీరు మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: క్రీస్తు నామమున హింస. మొదటి పట్టణంలో దేవదూతల దృశ్యాలు పరంపర కొనసాగుతూ ఉంది. ఈ పట్టణంలో అతి ఆశ్చర్యకరమగు సంకేతాన్ని చూస్తాం. గ్రంథంలో దాదాపు చివరి దర్శనం కడరా తీర్పుకు ముందు విధ్వంసకర వినాశనములను సృష్టించే సంఘటనలను జరగబోతున్నాయని తెలపడం చూస్తాం. రాబోయే ఆరు అరిష్టాల ప్రస్తావన ఉంది. ఈ అరిష్టాలతో ఏడుగురు దేవదూతలు కనిపించడం మరొక దృశ్యం. ఏడు చివరి అరిష్టాలు పూర్వ నిబంధనలోని నిర్గమ గ్రంథం ఏడో అధ్యాయం పదో ఏడో అధ్యాయం నుంచి పది అధ్యాయాల్లోని అరిష్టాలను తలపిస్తాయి. ఈ అరిష్టాలు దేవుని ఆగ్రహాన్ని తెలుపుతాయి. ఆ ఆగ్రహం గాజు గ్లాసులో మండుతున్న సముద్రంలాగా ఉన్న ఒక మృగం కనిపించడం మరొక విశేషం. అది దేవుని ఆగ్రహం తీవ్రతను తెలుపుతుంది. దేవుడు కోరేది పరిశుద్ధత, పాప దుర్గంధం కాదు. ఆ గ్లాసు దేవునికి ప్రజలకు మధ్య పెరిగిన దూరాన్ని సూచిస్తుంది. ఆ తరుణంలో ఆశాజనకమైన సంఘటన ఒకటి కనిపిస్తుంది. దేవదూత సముద్రం ఒడ్డున నిలబడి దేవుని అనుగ్రహంతో ఇజ్రాయేలీలను ఐగుప్తు బానిసత్వం నుండి విమోచించిన సందర్భంలో పాడిన గీతాన్ని ఒకదాన్ని ఆలాపించటం చూస్తాం.
నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్దెనిమిదో వచనం వరకు, ద్వితీయోపదేశ గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై రెండో వచనం నుండి నలభై నాలుగో వచనం వరకు. ఈ గీతం ఐగుప్తు ఎడబాటును వర్ణించే అద్భుతమైన గొప్ప గీతం. బానిసత్వపు గెలుపును విజయోత్సవంగా యూదులు నేటికి కూడా పాడుకుని దేవుని కృపను స్మరించుకుంటూ ఉంటారు. ఈ గీతాన్ని గొర్రెపిల్ల గీతంగా నేటికి సజీవ దేవునికి ప్రీతి ప్రీతికగా ఉంటుంది. ఈ గొర్రెపిల్లయే రేపు తీర్పును విధించడానికి సిద్ధంగా ఉంది అని తెలిపి విశ్వాసులను జాగరూకులను చేయడానికి ఉద్దేశింపబడిందని గ్రహించగలం. ఈ గీతం క్రైస్తవ సంఘం తొలి శతాబ్దంలో ఎదుర్కొన్న హింసలు, వేద సాక్ష్యాలను పొందిన వారి జీవితాల్లో విశ్వాసం, ఆశను కల్పించగలిగింది. ఈ గీతం దేవుని సర్వవ్యాప్త శక్తికి బలాన్ని, సమన్వయాన్ని గుర్తు చేస్తుంది. ఆ దేవుడే సర్వాధికారి. మానవ చరిత్రలో ఆ దేవుని చొరవలు రక్షణ చరిత్రలో భాగం. సువిశేషపట్నంలో క్రీస్తు తాను ఎదుర్కొనబోయే శ్రమలు, మరణమును పరోక్షంగా ప్రస్తావిస్తూ క్రైస్తవులను వారి విమోచనార్థం ముందుగానే సిద్ధపరిచారు. క్రీస్తుకు సాక్ష్యం ఇవ్వాలంటే హింస, బాధలు అనివార్యమవుతాయి. హింసలు, అన్యాయపు తీర్పులు ఎదుర్కొనే సమయంలో ఏ విధంగా స్పందించాలో, ఏమి మాట్లాడాలో క్రీస్తు ప్రభువే తెలియచేస్తారు. కాబట్టి అలజడి, కలవరపాటు పడవద్దు అని చెప్పడం కూడా గమనించదగింది. ఆ సమయాలు సాక్ష్యానికి మేలైన అవకాశాలు. మన విశ్వాసానికి క్రీస్తు విరోధులే కాదు, రక్త సంబంధీకులు, బంధువర్గం కూడా వ్యతిరేకులవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క వాక్య ధ్యానాంశం మనల్ని ఏమి ధ్యానించమంటూ ఉంది అంటే, కష్టాలు తప్పవు. ఎందుకనగా మనం లోకానికి వ్యతిరేకంగా నడుస్తూ ఉన్నాం అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ధ్యానించాలి. ఏమిటా వ్యతిరేకత? సత్యానికి నడుస్తూ ఉన్నాం, దేవుని మార్గంలో నడుస్తూ ఉన్నాం, వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం, వాక్యం ప్రకారం జీవిస్తూ ఉన్నాం. ఒకవేళ వాక్య ప్రకారం జీవించలేనప్పుడు దేవుని మొరపెట్టుకుంటూ ఉన్నాం. మన జ జీవితాలు మారుతూ ఉన్నాయి. అయినప్పటికీ ప్రభు అంటూ ఉన్నారు, మనం పరువు ప్రతిష్ట కోసం ప్రాకులాడవద్దని. అయితే ఈనాడు నిక్కచ్చిగా చెప్తూ ఉన్నటువంటి విషయాలు ఏమిటి అంటే, ఇది మీరు సాక్షులుగా ఉండవలసిన సమయం. మరి ప్రభు యొక్క రెండవ రాకడ కోసం మన జీవితాలను పదిలపరచుకోమని, జాగరూకులై ఉండమని, పరిశుద్ధులుగా ఉండమని, నీతి న్యాయము సత్యం జీవి జీవితంగా భా భావించి దాన్ని నడుచుకోమని ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నారు. ఒకవేళ నీతిగా నీ జీవించినప్పుడు హింసలు కూడా తప్పవు, కానీ తల వెంట్రుక కూడా ఊడదు అని కూడా మనకి వాగ్దానం చేస్తూ ఉన్నారు. అధికారులు ఎదుట ఏం మాట్లాడవలెనో ఆ వివేకాన్ని నేను ఇస్తాను, మీరు భయపడవలదు, కలవరపడవలదు అని ప్రభు మనల్ని అనుదినం కూడా బలపరుస్తూ ఉన్నారు, వాగ్దానం చేస్తూ ఉన్నారు. మరి సహనం కలిగి ఉండమని కూడా మనల్ని ప్రాధేయపడుతూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి మన బంధువులే, మన సోదరులే, మన తల్లిదండ్రులే మనల్ని అప్పగిస్తారు. అది ఎప్పుడు అంటే మనం న్యాయానికి, నీతికి నియమ నిలబడినప్పుడు. ఎప్పుడైతే మనం అన్యాయాన్ని ఎదిరిస్తామో, అసత్యాన్ని ఎదిరిస్తామో దేవునికి మహిమ కలుగుతుంది, మరి ఈ లోకానికి అపకీర్తి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని అనుదినం మనం ధ్యానించాలి. ఈ కష్టాలను, బాధ బాధలను ఎదుర్కొనటానికి ప్రభువే మనకు శక్తిని, బలాన్ని దయచేస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఈ వాగ్దానాలను మరీ మరీ చదువుకుంటూ మళ్ళీ మళ్ళీ ధ్యానిస్తూ ప్రభుకై జీవించుదాం. ఆయన చేసిన వాగ్దానాల మీద నమ్మకం ఉంచి విశ్వాసంతో నడుద్దాం. యుద్ధాలు కానీ, అంటువ్యాధులు కానీ, సహోదరి సహోదరులు కానీ, బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ ఏమీ చేయలేరు అనే ప్రభు యొక్క వాగ్దానాన్ని నిండుగా మెండుగా గుర్తుంచుకొని ధ్యానించుదాం. ప్రభువే మనకు తోడై ఉండునుగాక. మన జీవితాలు పరలోకంలో నిత్య జీవ అక్షరాలుగా లిఖించబడునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.